రిజిస్టర్ కాని ఆస్తిని కొనవచ్చా? హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఇల్లు కొనడం లేదా భూమి కొనడం ఇది జీవితంలో తీసుకునే అతిపెద్ద నిర్ణయం. లక్షలు కాదు, కోట్లు పెట్టే నిర్ణయం. కానీ చాలామంది చేసే ఒక చిన్న తప్పు, ధర తక్కువగా ఉంది, డాక్యుమెంట్స్ తర్వాత చూసుకుందాం అనే ఆలోచన. ఈ ఒక్క నిర్ణయం మీ జీవితాన్నే తలకిందులు చేయగలదు. రిజిస్టర్ కాని ఆస్తి అంటే ఏంటి? ఇది ఎందుకు ప్రమాదకరం? హోమ్ లోన్ వస్తుందా? ఒకవేళ కొనేశారంటే ఏం చేయాలి? అన్నీ సింపుల్గా తెలుగులో స్టెప్ బై స్టెప్గా చెప్తాను. ఈ వీడియో పూర్తయ్యేసరికి మీరు ఎప్పటికీ రిజిస్టర్ కాని ఆస్తి వైపు తప్పు అడుగు వేయరు. ముందుగా ఒక బేసిక్ క్లారిటీ. పునః విక్రయం ఆస్తి అంటే ఇప్పటికే ఎవరో ఒకరు కొనుగోలు చేసిన ఇల్లు లేదా ఫ్లాట్ మళ్ళీ అమ్మకానికి పెట్టడం. సాధారణంగా కొత్త ప్రాజెక్టులు లేని ప్రాంతాల్లో, నగరం మధ్యలో, ధర తక్కువగా దొరికే చోట్ల ఇలాంటి రీసేల్ ప్రాపర్టీలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడే చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే తక్కువ ధర చూసి ఆస్తి రిజిస్టర్ అయిందా లేదా చూడకుండానే కొనేయడం. ఇప్పుడు చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. రిజిస్టర్డ్ రీసేల్ ప్రాపర్టీ ప్రభుత్వ రికార్డుల్లో ఉంటుంది, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో నమోదై ఉంటుంది, స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించబడి ఉంటుంది, యాజమాన్యం స్పష్టంగా ఉంటుంది, కోర్టులో చట్టపరమైన రక్షణ కూడా ఉంటుంది. మరి రిజిస్టర్ కాని రీసేల్ ప్రాపర్టీ ఇది ప్రభుత్వ రికార్డుల్లో ఉండదు, ఎవరి పేరు మీద ఉందో స్పష్టత ఉండదు, రిజిస్ట్రేషన్ జరగలేదు, చట్టపరంగా యజమాని ఎవరో చెప్పలేము, వివాదం వస్తే మీకు రక్షణ ఉండదు. ఇప్పుడు మీరే ఆలోచించండి, ఈ రెండు మధ్య ఏది సేఫ్? రిజిస్టర్ కాని ఆస్తి ఎందుకు కొనకూడదు? ఇప్పుడు అసలు ప్రమాదాలు చెప్పుకుందాం. యాజమాన్యం స్పష్టంగా ఉండదు. రిజిస్టర్ కాని ఆస్తిలో నిజమైన యజమాని ఎవరో తెలియదు. రేపు ఎవరో వచ్చి ఇది నా భూమి అంటే మీ దగ్గర చూపించడానికి చట్టపైన ఆధారం ఉండదు. హోమ్ లోన్ రావడం చాలా కష్టం. బ్యాంకులు ఏమంటాయంటే రిజిస్టర్ లేదు, డాక్యుమెంట్స్ క్లియర్ కావు అంటే హోమ్ లోన్ దొరకదు, లేదా చాలా తక్కువ లోన్ వస్తుంది, అది ఎక్కువ వడ్డీతో, ఎక్కువ డౌన్ పేమెంట్తో. పాత బాకీలు మీ మీద పడతాయి. రిజిస్టర్ కాని ఆస్తుల్లో చెల్లించని ప్రాపర్టీ ట్యాక్స్, ఇతర బాకీలు, న్యాయ వివాదాలు ఇవన్నీ కూడా ఉంటాయి. కొన్న తర్వాత ఇవన్నీ మీ బాధ్యతే అవుతుంది. తిరిగి అమ్మడం చాలా కష్టం. రేపు మీరు అమ్మాలంటే కొనేవారు దొరకరు. దొరికిన డిస్ట్రెస్ సేల్లో చాలా తక్కువ ధరకి అమ్మాల్సి వస్తుంది. చట్టబద్ధం చేయడం చాలా ఖర్చు. రిజిస్టర్ చేయాలంటే పాత యజమాని, వారసులు, కోర్టు కేసులు ఇవన్నీ లక్షల్లో ఖర్చు అవుతాయి.
రిజిస్టర్ కాని ఆస్తికి హోమ్ లోన్ వస్తుందా? ఇది చాలామంది అడిగే ప్రశ్న. లోన్ వస్తుందా? సింపుల్ సమాధానం, వస్తుంది, కానీ చాలా కష్టంగా. బ్యాంకులు ఏం చేస్తాయంటే తక్కువ లోన్ ఇస్తాయి, ఎక్కువ వడ్డీ వేస్తాయి, అదనపు గ్యారంటీలు కూడా అడుగుతాయి, సహ సంతకం చేసిన వాళ్ళను అడుగుతాయి. మీ మీద ఆర్థిక భారం ఎక్కువ అవుతుంది. ఇప్పటికే కొనేసి ఉంటే మరి ఏం చేయాలి? ఒకవేళ మీరు ఇప్పటికే రిజిస్టర్ కాని ఆస్తిని కొన్నట్లయితే ప్యానిక్ అవ్వకండి. ఈ మార్గాలున్నాయి. మునపటి యజమాని కనుగొనడం, యజమాని చనిపోయింటే వారసుల ద్వారా సేల్ డీడ్ చేయించడం, కోర్టులో డిక్లరేటరీ సూట్ వేయడం, 12 ఏళ్లకు పైగా ఎవరూ క్లెయిమ్ చేయకపోతే అడ్వర్స్ పొజిషన్ ద్వారా హక్కు కోరడం. కానీ ఇవన్నీ సమయం, డబ్బు, మానసిక ఒత్తిడి అన్నీ తీసుకుంటాయి. ఫ్రెండ్స్, రిజిస్టర్ కాని ఆస్తి ధర తక్కువగా కనిపించవచ్చు, కానీ అది డబ్బు ఆదా కాదు, అది భవిష్యత్ సమస్యల ప్యాకేజీ. అందుకే మాటలు నమ్మకండి, ధర చూసి మోసపోవద్దు, డాక్యుమెంట్స్ మాత్రమే నమ్మండి, న్యాయవాది సలహా తీసుకోండి. రిజిస్టర్ కాని ఆస్తిలో మీ డబ్బు పెట్టుబడి పెట్టకండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి రియల్ ఎస్టేట్ అవగాహన వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.